US లో డాక్టర్ గా స్థిరపడాలని అనుకుంటున్నారా? అయితే అతి తక్కువ ఖర్చుతో ఎడ్ప్లస్ తో సాకారం చేసుకోండి.
ఏమిటో ఈ వర్షం, మ్యాచ్ ప్రాక్టీస్ చేసుకోవడానికి లేకుండా.
తగ్గిపోతుందిలేండి.
పోనీ వర్షంలో ప్రాక్టీస్ చేద్దాం సార్.
పొరపాటున ఎవరైనా కాల్ జారి పడితే ప్రాబ్లం అవుతుంది. తగ్గాక ప్రాక్టీస్ చేద్దాం.
సార్ వర్షం అయిపోయింది సార్.
అక్కడక్కడ నీళ్లున్నాయే.
ఏం పర్లేదు, ఇసుకేసేద్దాం.
కళ్యాణ మండపంలో లైట్లన్నీ బిగించేయండి. డెకరేషన్ జాగ్రత్తగా చూసుకోండి. మనకు మాట రాకుండా చెప్తాను. ఏంటి మాస్టర్ గారు, ఏంటి ఇదంతా?
వర్షం వల్ల గ్రౌండ్ లో నీళ్లు ఉండిపోయాయండి, అందుకని.
అయినా మీరు చేయడం ఏంటండి? ఉండండి, మా వాళ్ళు ఉన్నారు. అరే సాయం చేయండి, సాయం చేయండి. ఇప్పుడు అంతా రెడీ కదా? ఇప్పుడు ఎంతసేపు కావాలంటే అంతసేపు ఆడుకోండి.
ఎంతసేపు కావాలంటే అంతసేపు ఆడుకోవడానికి టైం 5 అయింది. ఇంకా గంటలో చీకటి పడిపోద్ది.
చా, ఈ వర్షం వల్ల ఎక్కువసేపు ప్రాక్టీస్ చేయడానికి లేకుండా పోయింది.
అదే క్రికెట్ ఆడే వాళ్ళకైతే రాత్రులు కూడా ఆడుకోవడానికి లైట్లుంటాయి.
మనకు కూడా అలా ఉంటే ఏం చక్కగా కావాల్సినంతసేపు ప్రాక్టీస్ చేసేవాళ్ళు.
సరే సరే, ఉన్న టైంలోనే ప్రాక్టీస్ చేద్దాం, పదండి రండి.
ఒరే, మొత్తం పెట్రోమాక్స్ లైట్లన్నీ కింద దించేయండి, ఏ ఒక్కటే వదలడానికి వీలేదు.
భద్రం, ఏంటి పెట్రోమాక్స్ లైట్ అన్ని దింపించేస్తున్నావు? ఏదైనా పెద్ద పెళ్ళి ఒప్పుకున్నావా?
ఇది పెళ్లి కోసం కాదురా, మన ఊరి పరువు కోసం.
అలాగా, అయితే నేను ఓ చేస్తాను.
చాలా సంతోషం రా.
అలాగా, ఒక్క భద్రమేంటి, ఊరు ఊరంతా అదే పని మీద ఉండాలి. ఒరే వీరబాబు, ఇంటికి 2 కాగడాలు చొప్పున రెడీ చేయమని ఊరంతా చాటింపేయి.
చీకటి పడిపోయింది, ఇక చేసిన ప్రాక్టీస్ చాలు, వెళ్దాం పదండి.
మాస్టరు అటు చూడండి.
ఏంటండి మీరంతా ఇలా?
రేపు మ్యాచ్కి సరిపడా ప్రాక్టీస్ లేదని మీరు పిల్లలు బాధపడ్డారు కదా, అందుకే ఈ ఏర్పాటంతా.
ఈ గ్రౌండ్కి పవర్ లేకపోయినా మీ వెనకాల బోల్డంత మ్యాన్ పవర్ ఉంది. మేము ఎక్కడ నిలబడి ఉంటాం, మీకు కావాల్సినంతసేపు ఆడించండి.
కానీ సార్, మా ప్రాక్టీస్ కోసం మీరంతా నిలబడటం.
మా ఊరి పరువు నిలబెట్టడం కోసం మీరు నిలబడ్డప్పుడు మీ ఆట కోసం మేము ఆ మాత్రం నిలబడలేమా?
మీరు ఆడించండి మాస్టారు. మీ ఆట నా వర్షం ఆపగలిగిందేమో కానీ మీ సంకల్పాన్ని మాత్రం ఎవరు ఆపలేరు మాస్టారు. చేయించండి practice.
Come on boys, let's play.
యారా ఏరు బాబు, అందరు రెడీయా?
ఊరు ఊరంతా రెడీగా ఉన్నారండి. మీరు బయలుదేరితే బయలుదేరిపోవడమే.
పదండి.
రా సుధీర్.
మరికొద్ది సేపట్లో తూర్పుగోదావరి జిల్లా జట్టుకి సఖినేటిపల్లి జట్టుకి మధ్య ఫుట్బాల్ మ్యాచ్ ప్రారంభం కాబోతోంది.
Come on boys, come on, come on, come on.
Referee రెండు టీముల కెప్టెన్ని టాస్క్ ఇన్వైట్ చేశాడు. చూద్దాం టాస్ ఎవరు గెలుస్తారు.
హెడ్.
హెడ్. ఏం కావాలి?
మాకు కోట్ కావాలి.
ఓకే.
సఖినేటిపల్లి జట్టు కెప్టెన్ సీను టాస్ గెలిచి గ్రౌండ్ తీసుకున్నాడు.
నేను చెప్పింది గుర్తుందిగా, మనం గెలవడం కన్ఫర్మ్. మన గెలుపుతో లైఫ్లో ఇంకోసారి వాళ్ళు ఫుట్బాల్ని టచ్ చేయకూడదు.
నేను మీకు ఎలా ఆడాలో చెప్పాలనుకోవట్లేదు, ఎందుకు గెలవాలో చెప్పాలనుకుంటున్నాను. ఇన్ని రోజులు మీరు ప్రాక్టీస్ చేసి నేర్చుకున్న ఆట, పడిన కష్టం ఈ రోజు కోసమే. ఈ రోజు మీరు గెలిచారా ఇంక జీవితంలో మీకు ఓటమి ఉండదు. సో మీరు గెలవడం కోసం ఆడాలి, సరేనా?
మాస్టారు, ఆట ఎంతసేపు ఉంటుందండి?
పేకాట్లాగా రోజులు రోజులు ఉండదు, మొత్తం గంటన్నర. 45 నిమిషాలు ఫస్ట్ హాఫ్, 45 నిమిషాలు సెకండ్ హాఫ్, మధ్యలో 10 నిమిషాలు బ్రేక్.
మరికొద్ది క్షణాల్లో మ్యాచ్ ప్రారంభం కాబోతోంది. ఆట మొదలైన కొద్దిసేపటికే జిల్లా జట్టు తన మొదటి గోల్ చేసింది.
Well done Chanti.
Sakhinetipalli జట్టు గోల్ చేసి స్కోర్ సమం చేసింది. ఇప్పుడు స్కోర్ 1-1.
నేను అనుకున్న దానికంటే బాగా ఆడుతుంది సఖినేటిపల్లి టీం. ఏ మాత్రం కేర్లెస్గా ఉన్నా మనం ఈ గేమ్ ఓడిపోతాం. ఆ ముగ్గురులో ఒకరిని సెకండ్ హాఫ్లో దిక్కుంటా చేయాలి మనం.
పండుని దిక్కుండా చేయొచ్చు. వాళ్ళ నాన్న వీక్నెస్ నాకు తెలుసు. వాళ్ళ నాన్నతో నేను మాట్లాడతా.
అవునా? అయితే వెళ్ళి మాట్లాడు.
Come on Gopal, go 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 go.
రెండు జట్ల మధ్య పోటీ హోరాహోరీగా జరుగుతోంది. తూర్పు గోదావరి జిల్లా జట్టు వాళ్ళు బంతిని గోల్ పోస్ట్ వైపు తీసుకెళ్తున్నారు. గోల్! ఇప్పుడు స్కోరు 2-1.
Pass pass pass.
Sakhinetipalli జట్టు గోల్ కీపర్ బంతి ఆపే ప్రయత్నంలో గాయపడటంతో జిల్లా జట్టు ప్లేయర్ సునాయాసంగా గోల్ చేయగలిగాడు.
అబ్బా,
తూర్పు గోదావరి జిల్లా జట్టు సఖినేటిపల్లి జట్టు మీద పూర్తి ఆధిక్యాన్ని ప్రదర్శిస్తోంది. ఇప్పుడు స్కోర్ 3-1.
ఏంటి పిలిచావు?
మీకు మీ అబ్బాయి డిస్ట్రిక్ట్ టీంలో ఆడి మీ పరువు నిలబెట్టాలందా లేదా?
ఎందుకు లేదు, అందుకోసమే కదా వాడు అంత కష్టపడి ఆడుతుంది.
ఆ టీంలో ఎంత ఆడినా ఉపయోగం లేదు. చూశారుగా, స్కోర్ 3-1. గ్యారంటీగా మా టీం మీద మీ టీం ఓడిపోతుంది. దాంతో మీ పరువు పోతుంది. మీ వాడికి డిస్ట్రిక్ట్ టీంలో ఆడే ఛాన్స్ కూడా పోతుంది. అది పోకుండా ఉండాలంటే
ఏం చేయాలి?
సెకండ్ హాఫ్లో మీ వాడిని ఆడకుండా కూర్చోబెట్టండి. మా కోచ్తో చెప్పి మీ టీం ఓడిపోయినా కూడా మీ వాడిని డిస్ట్రిక్ట్ టీంలో సెలెక్ట్ చేస్తాను. ఆలోచించుకోండి.
ఆటలో మొదటి 45 నిమిషాలు అయిపోయాయి. జిల్లా జట్టు 3-1 ఆధిక్యంలో ఉంది.
Well done boys, ఇలాగే ఆడితే సెకండ్ హాఫ్ కూడా మందే. ఓకే,
ఇప్పుడు ఏం జరిగిందని మీరు అందరూ ఇలా ఉన్నారు?
మీరు అనుకున్నట్టు మేము ఆడలేకపోయాం మాస్టర్.
అవును మాస్టర్, మనం ఓడిపోతామని చాలా భయంగా ఉంది మాస్టర్.
చూడండి, ఓటమి గురించి ఆలోచించేవాడు ఎప్పుడూ జీవితంలో గెలవలేడు. గెలిచేవాడు ఎప్పుడూ ఓటమి గురించి ఆలోచించడు. అయినా గెలిపోటములు గ్రౌండ్లో ఉండవు, మన మైండ్లో ఉంటాయి. గెలవాలని పట్టుదల మీలో ఉండాలి, కానీ మీరు తప్పకుండా గెలుస్తారు. గాయత్రి, ఆ రోజు క్లాస్లో వేమన పద్యం చెప్పావు, గుర్తుందా?
గుర్తుంది మాస్టారు.
ఒకసారి చెప్పు.
పట్టు పట్టరాదు పట్టి విడువరాదు పట్టెనేని బిగయ పట్టవలయు బట్టి విడుట కన్న బరగ చచ్చుట మేలు విశ్వదాభిరామ వినురవేమ.
మళ్ళీ చెప్పు.
పట్టు పట్టరాదు పట్టి విడువరాదు పట్టనేని బిగయ పట్టవలయు బట్టి విడుట కన్న బరగ చచ్చుట మేలు విశ్వదాభిరామ వినురవేమ.
పట్టు పట్టరాదు పట్టి విడువరాదు పట్టనేని బిగయ బట్టవలయు బట్టి విడుట కన్నా బరగ చచ్చుట మేలు విశ్వదాభిరామ వినురవేమ.
కమాన్ బాయ్స్, మన ఆడేది దేనికోసం?
గెలుపు కోసం.
మన ఆడేది దేనికోసం?
గెలుపు కోసం.
మన ఆడేది దేనికోసం?
రేయ్, నువ్వు గ్రౌండ్లోకి వెళ్ళొద్దు, కూర్చో.
ఏంటన్నా? దేనికి?
నీకు డిస్ట్రిక్ట్ ప్లేయర్గా సెలెక్ట్ అవ్వాలనుందా లేదా?
ఉంది.
అయితే నోరు మూసుకుని కూర్చోమన్నానా?
అది కాదు నాన్న.
బాయ్స్ కొంచెం జాగ్రత్తగా ఆడండి, చూసుకుని ఆడండి, ఫోకస్ చేయండి.
మాస్టారు, మా వాడికి కడుపులో నొప్పిగా ఉందంటండి, మీకు చెప్పడానికి ఇబ్బంది పడుతున్నాడు.
అలాగా?
అవును మాస్టారు.
అయితే రెస్ట్ తీసుకో. సత్య నువ్వు వెళ్ళు, కూర్చో. Okay sir.
ఇప్పుడు సెకండ్ హాఫ్ స్టార్ట్ కాబోతోంది. ఫస్ట్ హాఫ్ లో వెనకబడిన సఖినేటిపల్లి జట్టు సెకండ్ హాఫ్ ఎలా ఆడుతుందో చూడాలి. అద్భుతంగా గోల్ చేశాడు. స్కోర్ 2-3.
Come on, come on, shoot, shoot. Come on, come on, shoot, shoot. Oh, shit.
బాల్ని పట్టుకున్నాడు.
Funny, funny. కాలు, కాలు, కాలు పడేరా.
అయ్యో నేను నాన్న సీను, రా కూర్చో.
ఏం కాలేదు కదా?
అయ్యో
పండు, నువ్వు వెళ్తావా?
ఇంకా నొప్పి తగ్గలేదు మాస్టారు.
సరే ఆది నువ్వు వెళ్ళు.
సార్. Okay sir.
జిల్లా జట్టు గోల్ చేసి తన ఆధిక్యాన్ని పెంచుకుంది. ఇప్పుడు స్కోర్ 4-2.
రే Nagu, Nagu, neck neck ball neck.
Come on come on.
ఏమిటి సార్ బాల్ వాళ్ళు అలా తీసుకెళ్తున్నారు? చేత్తో టచ్ చేయకుండా ఎలాగైనా తీసుకెళ్ళొచ్చు.
శబాష్.
సఖినేటిపల్లి జట్టు నమ్మశక్యం కాని రీతిలో గోల్ చేసింది. ఇప్పుడు స్కోర్ 3-4. ఇంకొక 5 నిమిషాల్లో సెకండ్ హాఫ్ టైం అయిపోతుంది. ఈలోగా సఖినేటిపల్లి జట్టు గోల్ చేయకపోతే ఆ జట్టు ఓడిపోయినట్టే.
ఛా, గ్రౌండ్లో చంటిగాడు ఒక్కడే అయిపోయాడు రా. మన ఇద్దరిలో ఏ ఒక్కడు గ్రౌండ్లో ఉన్నా మ్యాచ్ కొట్టచ్చు. పాపం రా, మాస్టర్ మన కోసం ఎంత కష్టపడ్డారా. ఊరు ఊరంతా మన మీద ఎంతో ఆశ పెట్టుకొని మన కోసం వచ్చారా. కానీ నాకు దెబ్బ తగలడం, నీ కడుపు నొప్పి రావడం ఇప్పుడే జరగాలారా? ఛా.
మా వాళ్ళ టాలెంట్ మీద ఉన్న నమ్మకం.
నీ టీం ఓడిపోతే
గ్రౌండ్లో అందరి ముందు నీ కాళ్ళకి దండం పెట్టి వెళ్ళిపోతా.
ఎలాగైనా సరే ఈ మ్యాచ్ నెగ్గాలి. ఇప్పటి వరకు పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులే మీ వెనకాల ఉన్నారు. ఇప్పుడు ఊరు మొత్తం మీ వెనకాల ఉంటుంది.
నేను ఆడతాను రా, నేను వెళ్ళి ఆడతాను మాస్టర్.
ఏంట్రా ఆడేది? కడుపు నొప్పితో
ఆడతాను నాన్న, ఆడతాను. నువ్వు చెప్పినట్టు ఆడకుండా డిస్ట్రిక్ట్ టీంలో వచ్చే ప్లేస్ నాకు వద్దు. మాస్టర్ కోసం, ఊరు కోసం నేను ఆడతాను.
సూరి వెళ్ళరా. పండు, ఎలాగైనా నువ్వు స్కోర్ సమం చేయాలి, వెళ్ళు.
సరే మాస్టర్.
ఏంట్రా చూస్తున్నావో? ఆ నా కొడుకు ఆలోచించినట్టు నేను ఆలోచించలేకపోయాను రా. ఇప్పుడు చెబుతున్నాను, చూస్తుండో నా కొడుకు ఎట్టా ఆడతాడో చూస్తుండో. నన్ను క్షమించండి మాస్టారు, తప్పు చేశాను.
ఆట ఆఖరి నిమిషానికి వచ్చేసింది. సఖినేటిపల్లి జట్టు గోల్ చేసి స్కోర్ సమం చేస్తారో ఓడిపోతారు.
ఆఖరి నిమిషంలో సఖినేటిపల్లి జట్టు గోల్ చేసి స్కోర్ సమం చేసింది. ఇప్పుడు స్కోర్ 4-4.
ప్రెసిడెంట్ గారు, టైం అయ్యేసరికి రెండు టీములు సమానంగా గోల్స్ చేసాయి కదా, మరి ఏ టీం గెలిచినట్టు?
ఆ విషయం ఆ పోస్ట్ మాస్టర్ అడుగు.
రెండు టీంలు గోల్ సమానంగా చేశారు కాబట్టి ఎక్స్ట్రా టైం ఉంటుంది.
మరి అప్పుడు కూడా సమానంగా గోల్స్ చేస్తే ఏం చేస్తారు?
అప్పుడు పెనాల్టీ షూట్అవుట్ ఉంటుంది.
పెనాల్టీ షూట్అవుట్ అంటే అర్థమైంది ఏంట్రా?
ఎక్స్ట్రా టైం ఆడతారా, డైరెక్ట్ పెనాల్టీనా?
Penalty shootout.
మీకేమైనా అభ్యంతరం ఉందా?
లేదు.
Okay.
Boys boys boys, come on come on come on come on. వాళ్ళ గోల్ కీపర్ చాలా వీక్, అందుకే నేను పెనాల్టీ షూట్అవుట్ అడిగాను.
గెలవడానికి ఓడిపోవడానికి మధ్య మనకున్నది 5 గోల్సే. ఇప్పటి వరకు గెలిపించే బాధ్యత మీ అందరిది, కానీ ఇప్పుడు సగం బాధ్యత నీదే కిట్టు.
తప్పకుండా మాస్టర్.
ఇప్పుడు పెనాల్టీ షూట్అవుట్ స్టార్ట్ కాబోతోంది. జిల్లా జట్టు కెప్టెన్ బాల్ ని కిక్ చేయబోతున్నాడు.
శాబాష్.
వా!
ఆపురా ఆపురా. Come on come on
ఏయ్ తాతారా, హోటల్లో మిగిలిందంతా నీ కొడుకే పెడుతున్నట్టున్నావు చూడు, గోల్స్ ఆపట్లేదు.
అంతా నీ వల్లే.
ఒరేయ్, మీ ఓడు చాలా గోల్స్ వదిలేశాడు. ఈ గోల్ కూడా వదిలేసి నెక్స్ట్ మనం గోల్ చేయలేదనుకో, మనం ఓడిపోతాం.
ఒరే కిట్టు, బాల్ ఆపాలరా, మన ఊరి పరువు కాపాడు, ఆపు.
అబ్బా,
సఖినేటిపల్లి జట్టుకి ఇదే లాస్ట్ ఛాన్స్. ఇప్పుడు గనక వాళ్ళు గోల్ చేయగలిగితే జిల్లా జట్టు మీద 4-3 స్కోర్తో గెలుస్తారు.
శ్రీను బలం right kick, left side jump చేయి.
సఖినేటిపల్లి జట్టు కెప్టెన్ గోల్ చేసి తన జట్టును అద్భుతంగా గెలిపించాడు.
ఒరే కోచ్,
మీరెవరు?
తొక్కలో సగిరేడుపల్లికి బొంగులో ప్రెసిడెంట్ని. చూసావుగా మా సఖినేటిపల్లి దెబ్బేంటో. ఇంకెప్పుడు నోరు జారకు, నాలి కోస్తా. ఒరే ఇంకా చూస్తారేట్రా? మన ఊరు పరువు నిలబెట్టిన మన మాస్టర్ గారిని పైకెత్తండిరా. రండి.
నిజమైన ప్రతిభ ఎప్పుడు ఓడిపోదు, ఓడిపోకూడదు.